ఓకే,
तुझे सलाम, तुझे सलाम, वंदे मातरम।
జనాలు రావడం అయితే స్టార్ట్ చేశారు. మనకైతే time around six forty five అయింది ఇప్పుడు. ఎగ్జాక్ట్లీ సెవెన్ ఓ క్లాక్ అయితే మనము ఫ్లాగ్ హైస్టింగ్ చేయాలని చూస్తున్నాం. చూడండి, మన వియా వాళ్ళు అక్కడ ఉన్నారు.
आप सभी को स्वतंत्रता दिवस की हार्दिक शुभकामनाएं। हैप्पी independence day, Bharat माता की।
ఇక్కడ ఇది ఆల్మోస్ట్ ఇండియాకి చాలా క్లోజ్గా ఉంటుంది అనమాట. ఇది డలాస్పురం అయితే ఈ కమ్యూనిటీలో ఉన్నది. ఇక ఏంటంటే ఒక మంచిర్యాలను, ఒక ఖమ్మము అట్లా టైప్లో ఉంటుంది అనమాట.
నల్గొండ నల్గొండ.
కానీ.
హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to V family stories. So last వీడియోలో అయితే చూసిరుగా, మనం august fifteen celebrations కోసం అయితే నిన్న ప్రిపరేషన్ చేసినాం. సో ఈరోజు వచ్చేసి august fifteen. సో ఇప్పుడైతే మన సెలబ్రేషన్స్ ఉన్నాయి ఈరోజు అనమాట. జనరల్గా అయితే మనము August fifteen celebrations early morning చేసుకుంటాం. కానీ ఇక్కడ ఫ్రైడే వచ్చింది August fifteen. And early morning చాలామంది పిల్లలకు స్కూల్ కూడా ఉంది. సో అందరూ ఏమనుకున్నామంటే మార్నింగ్ కన్నా ఈవినింగ్ అయితే పిల్లలు కూడా అవైలబుల్గా ఉంటారు కాబట్టి ఈవినింగ్ చేసుకుందామని అయితే అనుకున్నాం. సో ఇప్పుడైతే మనకు అరౌండ్ సెవెన్ పిఎం అయితే మనం ఇక్కడ మన కమ్యూనిటీలో అయితే independence day celebrations అయితే జరుపుకుంటున్నాం. సూపర్గా అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. సో నేనైతే ఇంకా లేట్ చేయకుండా అక్కడ అక్కడికైతే మిమ్మల్ని తీసుకెళ్తా. సో చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel. అలానే please follow us on Insta at V family stories. మనకు ఫ్లాగ్లో వేయడానికి కొన్ని ఫ్లవర్స్ అయితే కావాలి కదా. సో వీళ్ళ ఇంటి ముందు చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తున్న వాళ్ళ ఇంటి పక్కన అయితే మనకు చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. సో మనమైతే అందులో కొన్ని అయితే మనం తీసుకుందాం, పనికొస్తాయి మనకి ఫ్లాగ్లో పెట్టడానికి. చూడండి, సో బ్రో అయితే కోస్తున్నా అనమాట ఫ్లవర్స్. ఇప్పుడు కొన్ని అయితే సరిపోతాయి మనకి, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. స్ట్రైట్గానే నించుంది బ్రో. ఏం చేసినావు బ్రో? నిన్న కొంచెం వంగుండే, స్ట్రైట్గా ఉంది ఇప్పుడు. ఓకే, సో పోల్ అయితే ఫిక్స్ చేసేసారు మన వాళ్ళు. ఇటు చూడండి, ఫ్లాగ్ రెడీ చేస్తారు. సో ఇదే మన ఫ్లాగ్. అండ్ అందులో కొన్ని ఫ్లవర్స్ అయితే పెట్టారు. ఇప్పుడు
अभिषेक भाई, तेरे पास फ्लावर्स है क्या?
తెస్తుండు, ఆగు ఒక్క నిమిషం, ఫ్లవర్స్ తెస్తుండు బ్రో. మరి ఎందుకు బ్రో, జనాలు అందరి మీద పడాలా?
No, even we can like it's if extra we can put it like uh, on the floor or uh, near near the pole.
Okay okay,
Pull it.
pull it, come on.
Take it down. Uh, Oh, no, no, I'm gonna tie it. Yeah, that's fine.
That's fine, yeah.
So now, whenever they come, or like, remember this one. They have to pull this one to take it up.
Okay.
Once this is uh, careful, careful. Oh, okay. We need to lose. We'll release it.
Mm-hmm.
We'll release it.
No, no, now we better do it now.
Yeah. No, the moment we pull it, all the flowers will go.
It's seven P M. Yeah.
You don't need to pull it, right? No, this one.
Mm.
Leave it, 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 leave it.
Mm.
Okay. Uh, this is the gap.
So ఇప్పుడైతే మన స్పీకర్ అండ్ మన మైక్ అయితే టెస్ట్ చేస్తున్నాం చూడండి. బ్రో మాట్లాడు.
Let's go. Bring it.
Okay.
तुझे सलाम, मां तुझे सलाम, वंदे मातरम.
జనాలు రావడం అయితే స్టార్ట్ చేశారు. మనకైతే time around six forty five అయింది ఇప్పుడు. ఎగ్జాక్ట్లీ సెవెన్ ఓ క్లాక్ అయితే మనము ఫ్లాగ్ హైస్టింగ్ చేయాలని చూస్తున్నాం. చూడండి మన వియా వాళ్ళు అక్కడ ఉన్నారు. సో పిల్లలు అంత వచ్చారు. సో ఇంకా ఎక్కువ క్రౌడ్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం. సో మన వాళ్ళు ఇలా ఆడియో మొత్తం సెట్ చేస్తారు. Where specs?
Is everybody is getting captured or is just
తర్వాత మళ్ళీ ఇంకొకటి మళ్ళీ మళ్ళీ ఇంకొకటి చెప్తా అందరూ. Wait wait wait.
आजा आजा आगे आजा.
उधर एंड में मत आ, बीच में आजा, कहीं साइड में इस तरफ आजा,
इधर आजा, इधर आजा.
पास कर रहे, पास कर। ओके,
త్రీ టూ వన్
చెప్పండి. హ్యాపీ
भारतीय स्वतंत्रता दिवस की सबको शुभकामनाएं।
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
शुभ
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
शुभ स्वतंत्रता दिवस।
இனிய சுதந்திர தின நல்வாழ்த்துக்கள்.
స్వాతంత్ర దివస హార్దిక శుభేచ్ఛ.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అన్న.
Everyone happy independence day. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. యా, హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పు. లైన్స్ అయితే ఫామ్ చేస్తారు ఇప్పుడు మనకు ఇండిపెండెన్స్ డే కోసం. సో ఇప్పుడైతే మన నేషనల్ సాంగ్ అయితే ప్లే చేస్తాం. సో చూడండి అంతా.
If you can, take your slippers on the side. If you can.
Line, second line, third line, and fourth line. You should be one arm distance.
Oh,
All the gents,
You are, you are
girls, ladies, and gents. You should be in a line. Thanks, thanks for In the line.
Sridhar garu.
In another five minutes.
Make sure, parents make sure everybody is in line.
Bro, five more minutes. Six fifty five.
This, don't touch it until like the ready.
తర్వాత టచ్ చేయండి అది. మనం ఈడు ఉందన్న.
నువ్వు డీజే తీసుకొని నేను ఫోటో డీజే
Come on kids, come on. Come on, stand in line. తొందరరా. Sir done right?
First flag and then
Do it. Pull it.
ये नहीं वो चलो वो चलो वो चलो.
ఇది ఇది This one.
Pull this.
ఇది లాగండి.
Photo ले photo ले photo ले photo. Pull it, pull it, pull it. Until it goes to the top.
తీయరా ఫోటో ఫోటో తీయ ఫోటో ఇట్లా లేకపోతే వీడియో తీసేసి అందులో ఫోటో తీస్తాము.
Pull this other one.
ఇట్లా ఫోటో తీస్తా. ఆగా ఆగు. This one, this
Starting.
Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Utkal జల తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్ జై హింద్ జై జై జై. Come on. Thank you.
Thanks for all coming and showing your patriotic.
आप सभी को स्वतंत्रता दिवस की हार्दिक शुभकामनाएं। Happy independence day. Bharat माता की, भारत माता की, भारत माता की।
इतना जल्दी जल्दी हाथ हिलाएंगे।
అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day.
நல்வாழ்த்துக்கள். எங்களுக்கு மிகவும் பெருமையாக இருக்கிறது. அமெரிக்காவில் வந்து நமது தாய் நாடான இந்தியாவின் பெருமையை சேர்ப்பதற்காக இன்று ஆகஸ்ட் பதினைந்து
Flag hoisting అయితే అయిపోయింది. ఇప్పుడు కిడ్స్కి చాక్లెట్లు ఇస్తారు. So happy Independence Day bro.
Happy
happy Independence Day. ఇక్కడ చెప్పు.
Happy Independence Day.
So ఇప్పుడైతే కిడ్స్కి చాక్లెట్స్ ఇస్తారు, అక్కడ పోయి చూద్దాం. Happy Independence Day bro. Happy Independence Day. Happy Independence Day. So ఆడ పోయి చూద్దాం. ఇది చూడండి, కిడ్స్ అంతా ఆల్రెడీ గుమ్మగూడిర్రు. సో లైన్ బై లైన్ అయితే రమ్మన్నాం. చూడండి, మనం అయితే చాలా ఎక్స్ట్రానే తెచ్చుకున్నాం. మన వీడియోలు చూసిరుగా, ఒక ఫైవ్ బాక్సెస్ అయితే తెచ్చినాం. సో సూపర్ అయింది మంచిగా ఫ్లాగ్ హాయిస్టింగ్ అదంతా. సో గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ వచ్చిన పేరెంట్స్తో అయితే ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయించినాం అనమాట. So bro, happy Independence Day bro.
Happy Independence Day.
Happy Independence Day. Come on, happy Independence Day.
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 Happy Independence Day. Happy Yeah.
Happy Independence Day. Thank you.
ఎవరున్నారు ఎవరున్నారు? Come come. Happy Independence Day.
Happy Independence Day.
Happy Independence Day.
Happy Independence Day.
Happy Independence
Happy Independence Day.
Day.
Bro, happy Independence Day. Happy Independence Day bro. Happy Independence Day.
Happy Independence bro.
Happy Independence Day. Happy Independence Day.
Happy Independence Day.
Happy Independence Day.
Hi, happy Independence Day.
Bro, happy Independence
Happy Independence Day. Seventy nine. Happy Independence Day.
Nice, nice. Happy Independence Day bro. Come on Devang bro, happy Independence Day.
Happy Independence Day sir.
Come on chocolate boys, chocolate boys, happy Independence Day bro.
Happy Independence Day.
Happy Independence Day. Happy Independence Day.
Independence Day.
Happy Independence Day bro.
Bharat के उन्यासीवें स्वतंत्रता दिवस की सबको हार्दिक शुभकामनाएं।
Happy Independence Day.
Happy seventy ninth Independence Day. Bharat माता की जय।
भारत माता की जय।
जय।
Okay, come on Telugu guys వచ్చేయండి. దా బ్రో, మాట్లాడు. You need to speak. We have we have stage fear.
Okay everybody, డెబ్బై తొమ్మిదవ సంవత్సరపు స్వాతంత్ర
అవన్నీ ఎవడైనా చెప్తాడు బొంగు. మా డాలస్పురంలో హెచ్ఓఏ లీడర్ అయిన నేను ఇంత మంచి చేసుకున్నాం అందరం కలిసి అని చెప్పాలి.
స్పీచ్ ఇవ్వమంటావా? అదొక పది నిమిషాలు చెప్తా.
ఆ, మన- చెప్పు, ఆ, చెప్పు చెప్పు.
ఈ కమ్యూనిటీలో మనము ఇక్కడ ఇది ఆల్మోస్ట్ ఇండియాకి చాలా క్లోజ్గా ఉంటుంది అనమాట. ఇది డాలాస్పురం అయితే ఈ కమ్యూనిటీలో ఉన్నది. ఇక ఏంటంటే ఒక మంచిర్యాలను, ఒక ఖమ్మము అట్లా టైప్లో ఉంటుంది అనమాట.
నల్గొండ, నల్గొండ.
కానీ అలాంటి దాంట్లో కూడా మనకి ఇప్పుడు హిందీ బ్యాచ్ ఉన్నారు, తెలుగు బ్యాచ్ ఉన్నారు, తమిళ బ్యాచ్ కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఐడియా ఉంది చూసారా, ఇప్పుడు ఇది మొత్తంకి కర్త కర్మ క్రియ అంతా వినయ్, సో వినయ్ దీపక్ అన్నమాట.
దీపక్ కూడా.
వీళ్ళిద్దరికి ఏంటంటే ఏదన్నా పేట్రియాటిజం కానీ లేకపోతే దేవుడికి సంబంధించింది కానీ ఏదన్నా చేయాలంటే మాత్రానికి అసలు ఫస్ట్ ఇది చేద్దాం అది చేద్దాం అని అన్న ఆరాటం ఉంటుంది అనమాట. సో వాళ్ళని ముంద వాళ్ళకి ఫస్ట్ అప్రిషియేట్ చేస్తామన్నమాట. అప్రిషియేట్ చేసిన తర్వాత వీళ్ళందరూ మన ఇక్కడ నుంచి అక్కడ అటేపు ఆ, దేవాంగు, సెల్వ, అఖిల్, శ్రావణు, మ- ఇక్కడ అభిషేక్, ఆ, సతీష్, చిరంజీవి గారు, వీళ్ళందరూ ప్రోత్సహిస్తూ ఉంటారు అందరు అందరినీ ఇలా ఈవెంట్ చేయడానికి ప్రోత్సాహం చేయడానికి. ఆల్ the వాళ్ళిద్దరు స్టార్ట్ చేసినా కూడా మిగతా వాళ్ళందరిది సపోర్ట్ కావాలి. అలాంటి సపోర్టు అలాంటి సపోర్టు ఈ ఇప్పుడు స్క్రీన్లో వీళ్ళందరూ కనపడుతున్నారు, కానీ బ్యాక్గ్రౌండ్లో మాత్రానికి ఫైవ్ హండ్రెడ్ పీపుల్ దాకా ఉన్నారు ఈ కమ్యూనిటీలో సపోర్ట్ చేయడానికి. సో అసలు విషయానికి వస్తే, ఈరోజు సెవెంటీ నైన్త్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ప్రిజర్వేట్ హనీ క్రీక్లో మనం జరుపుకుంటున్నాము. మెకినీలో, డాలాస్పురంలో డాలాస్పురంలో మెకినీలో ప్రిజర్వేట్ హనీ క్రీక్ కమ్యూనిటీలో మనం ఈరోజు వేడుకలు సమ చేసుకుంటున్నాము. దగ్గర దగ్గర రెండు వందల మంది వచ్చారు. వాళ్ళ స్కూల్ పిల్ల స్కూల్ అయిపోయిన తర్వాత పి- చిన్న పిల్లలకు కూడా వాళ్ళకి ఏం నేర్పిస్తాం మనము? This is how we do it in India అని అన్నది చెప్తాం అనమాట. ఈ ఎక్సైట్మెంటు, ఈ సెలబ్రేషన్, ఇదంతా అసలు సేమ్ ఎగ్జాక్ట్గా ఇండియాలో చూసినట్టుగానే ఉంది. అసలు ఏ మాత్రం తీసిపోలేదు. We're not missing India at all, but the same spirit, same heart, same Dil, everything అనమాట. స్కూల్లో చిన్నప్పుడు ఎలా చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం. సో విత్ that slogan మనం ఒక సాంగ్ వేసుకుందాము, సేమ్ వందే మాతరం సాంగ్.
ఓకే.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
రైట్. జై హింద్, జై హింద్, జై హింద్, భారత్ మాతాకి జై.
జై.
ఏమైంది? ఆ, అవునా?
చూసారుగా మన కమ్యూనిటీలో independence day celebrations ఎలా చేసాము. మేమైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసాము. అంతేకాదు కిడ్స్ కూడా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ వాళ్ళకి మన కంట్రీ గురించి అయితే కొంచెం తెలుసుకోవడం, మన కంట్రీ హిస్టరీ అయితే చెప్పడం అయితే జరిగింది. చాలామంది ఇక్కడ ఇలాంటి ఈవెంట్స్ మన కమ్యూనిటీలో జరగడం వల్ల మన పిల్లలకి మన హిస్టరీ అండ్ మన ఇండిపెండెన్స్ డే, మన ఇండియా గురించి కొంచెమైనా తెలుస్తుంది. సో చాలామంది అయితే చాలా ఎంజాయ్ చేశారు. చాలామంది పేరెంట్స్ అండ్ పిల్లలు అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. సో ఇది మన independence day celebrations. మనమైతే నెక్స్ట్ ఇంకా ఆగస్ట్ ట్వంటీ సిక్స్ నుంచి అయితే మనకు గణేష్ చతుర్థి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఆ పనుల్లో బిజీ అయిపోతాం. ఇంకా మొత్తము ఐడల్ అవన్నీ అయితే ఇంకా మనము చూసుకోవాలి. సో ఇది మన వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.